నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, Lb Nagar. Padmavathi collections నుంచి ఎవ్రీ వీక్ నేను 2 వీడియోలు మీకు అందిస్తూ వస్తున్నానండి. 2 వీడియోలు కొత్త కొత్త వెరైటీ, మార్కెట్లోకి రాని వెరైటీ కూడా పద్మావతి కలెక్షన్స్లో మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా దొరుకుతాయి. ఒకసారి మీ ఇంట్లో అంటే ఇప్పుడు ప్రస్తుతం శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి నేను చూపించేవి చిన్న శారీస్ అయినా కానీ పట్టులో అన్ని వెరైటీస్ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోయి హాయిగా కావాల్సినవన్నీ కూడా తీసుకోవచ్చు. ట్రెడిషనల్ పట్టు శారీస్ నుంచి మొదలు పెడితే డిజైనర్ పట్టు శారీస్ వరకు కూడా ఉంటాయి. పట్టులో గద్వాలు, నారాయణపేట, కంచి అలా అన్ని రకాలు ఉంటాయండి. మరి ఈ రోజు చూపించే కలెక్షన్ అంతా కూడా ఫ్యాన్సీ వెరైటీ. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. చీరల్ని నేనే ఎక్స్ప్లెయిన్ చేసి ధర అవి చెప్తాను. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
Padmavathi collections నుంచి ఫస్ట్ మనం చూసేది టస్సర్ క్రేప్ శారీ. చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. ఆ తర్వాత మీనాకారి వీవింగ్ కూడా చేశారు చూడండి. కలర్ కూడా లైట్ లావెండర్ కలర్. పళ్ళు అంతా జరీ వీవింగ్. బార్డర్లో స్కాలప్ బార్డర్ స్టైల్లో ఏంటంటే పై వైపుకి ఇచ్చారు. చాలా బాగుంది. లోపల వైపు కూడా మనకి ఇంటర్లాక్ వీవింగ్లా ఉంది. వీటికి బ్లౌజులు స్పెషల్గా వచ్చాయండి. ఈ బ్లౌజ్ చూడండి, ఆపోజిట్ ఇచ్చినట్టుగా ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు. అంటే మనకి రెగ్యులర్ బ్లౌజుల్లా కాకుండా. షూట్ చేసినప్పుడు నేను చాలా దగ్గరుండి ఫ్యాబ్రిక్ కూడా చూసానండి. ప్యూర్ టస్సర్ క్రేప్ మనకి కాస్ట్లీలో కావాలి, ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలంటే 18,000 నుంచి పై వరకు ఉంటాయి. అంటే మన తక్కువలో రావు. అలాగే టస్సర్ కోటా కానీ ఇటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మీకు 15,000 పైనుంచే ఉంటాయి ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే. ఇది ప్రీమియం క్వాలిటీలోకి వస్తుంది. దీనికి మళ్ళీ ఆపోజిట్లో బ్లౌజ్ వచ్చిందండి. ఆ మీనాకరి గ్రీన్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్లో హైలైట్ అయ్యేలాగా బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి. ఒక చీర పక్కన పెట్టాల్సిందే, అంత బాగున్నాయి. ఇంకెలాగూ ఒక 1 మంత్లో వస్తున్నాను కాబట్టి రాగానే మనం షూట్స్కి వెళ్ళడానికి బాగుంటుంది. సో ఒక కలర్ చెప్పేయాలండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఇవైతే చాలా బాగున్నాయి. Tussar Crepe Sarees అయితే నాకు చాలా బాగా నచ్చాయి. వాటికి ఆపోజిట్లో బ్లౌజ్ ఇచ్చారు, అది ఇంకా హైలైట్ అవుతుంది. బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి కలెక్షన్స్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చాయండి ఇవి. ఇది మంచి పింక్ కలర్ వచ్చి దానికి మంచి లావెండర్ కలర్ షేడ్లో ఇచ్చారు. ఇది కూడా పేస్టల్ షేడ్లో వచ్చింది. ఆపోజిట్ బ్లౌజ్ కూడా పింక్ కలర్లో వచ్చింది.
ఇవైతే ఇంక మాటలు లేవు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, రీజనబుల్గా ఉన్నాయండి. నాకు పద్మావతి కలెక్షన్స్ వారి దగ్గర నచ్చేది ఏంటంటే ఏ ధర అయినా కూడా రీజనబుల్గా ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ చాలా చూపిస్తున్నారు, కానీ నేను ప్రస్తుతం ప్రజెంట్ అయితే స్టాప్ చేశాను. హై ప్రైజెస్ ఉంటున్నాయి, అది నాకు కొంచెం ఇబ్బందికరంగానే అనిపిస్తోంది. పద్మావతి కలెక్షన్స్లో మాత్రం మనకు అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో చూడగానే అరే మనం తీసుకొచ్చి చీర బాగుంది అనేటట్టుగానే ఉంటాయి. టస్సర్ క్రేప్ తర్వాత మీకు చూపించేవి ఏంటంటే pure dola crepe saris. Pure dola చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తుంది, అంటే మరీ లైట్ వెయిట్ కాదు, మీడియం వెయిట్. మొత్తం వీవింగ్ వచ్చింది, లోపల వైపు కూడా ఇంటర్లాక్ వీవింగ్ స్టైల్ వచ్చింది. బార్డర్ బ్లౌజు చాలా బాగుంది, చిన్న బుట్టితోటి 3 ఇంచెస్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. నెక్స్ట్ మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు బాగుంటున్నాయండి. ప్యూర్ డోలా క్రేప్ కానీ, ఇప్పుడు ఇంతకుముందు మనం చూసిన శారీ ఉంది కదా టస్సర్ క్రేప్ కానీ, ఇటువంటివన్నీ ఏంటంటే చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి బాగుంటాయి. చాలా అందంగా ఉన్నాయి చీరలు, ప్లస్ ధర కూడా తక్కువ ఉంది. 3800కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ పింక్ చాలా బాగుంది. ఇందులోనే పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ మీకు 3800లో వస్తాయి. కొంచెం ఏదైనా ప్రైజెస్ కానీ ఏదైనా కొంచెం డిఫరెన్స్ ఒకసారి రావచ్చు. ఫైనల్ ప్రైస్ మాత్రం మీరు పద్మావతి గారి దగ్గర తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. ఇంక ఈ వైలెట్ అయితే మాటలు లేవు, షూట్స్కి చాలా బాగుంటాయి. అంటే నేను ఎందుకు ఈ డోలా కానీ ముంగా క్రేప్ ఇవన్నీ ఇష్టపడతానంటే లైట్ వెయిట్లా ఉంటే మనకి మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, బాగుంటాయి, ఎక్కువ నలిగిపోవు, డే అంతా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ఎక్కడికి ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఫీల్ అవుతాం. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ లైన్స్ వచ్చాయండి. సారీ, మష్రూ క్రేప్ ఇది. సారీ, మష్రూ క్రేప్ శారీ 5000 ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం మష్రూ క్రేప్ వచ్చింది. మిడిల్లో 3 కలర్స్ థ్రెడ్ వీవింగ్, మనకి మీనాకారి వీవింగ్, మళ్ళీ తర్వాత జరీ బుటీస్ స్టైల్ స్క్వేర్ లాగా ఇచ్చారు. పళ్ళులో కూడా హెవీగా వచ్చింది. ఈ మష్రూ క్రేప్ కూడా బాగుంటుంది. నేను మష్రూ క్రేప్ ఒకటి పద్మావతి గారి దగ్గర నుంచి తెప్పించుకున్నాను, పింక్ కలర్. ఇప్పుడు మీరు చూస్తున్న పింకే. బ్లౌజ్ చాలా బాగుందండి, చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు. నెక్స్ట్ కలర్ ఇప్పుడే సెలెక్ట్ చేసి పెట్టేసుకోవడం బెటర్. నేను మష్రూ క్రేప్ శారీ రాగానే మరి నాకు మళ్ళీ షూటింగ్స్ కావాలి కదండి, కొత్త వెరైటీవి చాలా బాగున్నాయి ఇవి కూడా. మష్రూ క్రేప్ బాగుంటుంది. నేను అమెరికాకు వచ్చేసిన తర్వాత వచ్చే మష్రూ క్రేప్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
సెల్ఫ్ ఎంబోజింగ్లా వచ్చింది, 3 ఇంచెస్ బార్డర్. ఇవి కూడా మంచి కలర్స్ వచ్చాయి. మష్రూ క్రేప్ కూడా నేను ఆల్రెడీ ఒక ఫ్యాబ్రిక్ తెప్పించుకున్నాను పద్మావతి గారి దగ్గర నుంచి, చూశాను శారీ చాలా బాగుందండి. ఇవి చాలా బాగుంటున్నాయి, చిన్న చిన్న పార్టీస్కి వాటికి మనం కట్టుకుని వెళ్ళిపోవచ్చు. ప్లస్ మిడిల్ ఏజ్ వాళ్ళం చాలా స్లిమ్గా కూడా కనిపిస్తాం. పిల్లలే కాదు, అంటే యంగ్ జనరేషనే కాదు, మిడిల్ ఏజ్ వాళ్ళం అందరం కట్టచ్చు. ఇవి ఏంటంటే చూడ్డానికి ఎలా ఉంటాయంటే సిల్వర్ వీవింగ్ ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటాయి. నేను ప్యూర్ మష్రూ క్రేప్ చూసాను, 22,000 నుంచి 26 వరకు ఉందండి ప్యూర్ మష్రూ క్రేప్. ఇవి వచ్చి ప్రీమియం క్వాలిటీ, అంటే ఈ ప్రైస్ నుంచి ప్రీమియం క్వాలిటీ స్టార్ట్ అవుతాయి. 8,000, 10,000 అలా పెరుగుతూ వెళ్తాయి. కానీ అవి తక్కువ 10, 15లో పెద్ద రావట్లేదు. కానీ మరీ ప్యూర్కి వెళ్తే మాత్రం 20,000 దాటున్నాయి. ఇప్పుడు అంత అవసరం లేదు, చిన్న చిన్న ఫంక్షన్స్కి సరిపోతాయి అనుకుంటే చక్కగా ఈ శారీస్కి వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నారు. ఈ చీరలో ఏంటంటే బ్లౌజ్, ఈ కలర్ చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా సిల్వర్ వీవింగ్లా వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఎంబోజింగ్ స్టైల్లో వచ్చింది. బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్, 3 ఇంచెస్ బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మరీ లెమన్ ఎల్లో కాదు, అలానే గ్రీన్ కూడా కాదు, పెసరపచ్చలా ఉంది కొద్దిగా. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్తో పాటు సిల్వర్ జరీ వీవింగ్. చాలా బాగున్నాయి శారీస్, ధర కూడా తక్కువ. మష్రూ క్రేప్ శారీ 5,000కే వస్తున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా మనకి రాబోతున్న శుభకార్యాల కోసం, ఇంకా ఫిబ్రవరిలో మనకి మాఘమాసం పెళ్ళిళ్ళనే కాదు, ఏదో ఒక శుభకార్యం ఖచ్చితంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుందండి sari, beautiful sari. Tissue Kota saris వచ్చాయి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం నేను సరైన పేరు చెప్పలేకపోయాను, అప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. ఈసారి కొత్త కలెక్షన్ వచ్చేసింది టిష్యూ కోటాలో. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. బార్డర్ వచ్చి మునియాతో పాటు మళ్ళీ మీనాకారి వీవింగ్ స్టైల్లో, అంటే మనకి పైతానీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. పళ్ళు బాగుంది, ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ధర తక్కువ ఉందండి. ఇదే చీర నేను వేరే చోట 8,550కి చూశానండి. ఇప్పుడు మనకి పద్మావతి కలెక్షన్స్లో మాత్రం 5,500కే వస్తుంది.
ఒక్కసారి మీరు, నాకు అదే డౌట్ అనిపిస్తోంది, ఒకసారి మీరు పద్మావతి గారితో ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది, చిన్న బుటీతోటి. ఈ క్రీమ్ కలర్ బాగుంది, చాలా బాగుంది. మనకి ప్యూర్ జరీ కోటా ఉంటాయి కదా, సేమ్ ఆ లుక్లో ఉన్నాయి. టిష్యూ కోటా శారీస్ ఇవి. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఈ చీరలకి. ఇందులో బ్లౌజ్కే వెళ్ళిపోవచ్చు, మళ్ళీ మీరు వేరే డిఫరెంట్గా కాంట్రాస్ట్ వేసుకోవడం అలా చెయ్యొద్దు, ఎందుకంటే బ్లౌజు చాలా బాగా ఇచ్చారు. చీరంతా టిష్యూ యాడ్ అవుతుంది కోటాకి, ప్లస్ మళ్ళీ ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వచ్చాయి. పైతానీ బార్డర్, ఆ తర్వాత మునియాస్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చిన్న గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వచ్చాయి. ఇవి చాలా బాగున్నాయి శారీస్. ఏదైనా లెహెంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. టిష్యూ కోటా శారీస్ చాలా బాగున్నాయండి. ఒక్కసారి ప్రైస్ మాత్రం మీరు పద్మావతి గారిని అడిగి తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసేది కూడా టిష్యూ కోటాలోనే హెవీ వీవింగ్ తోటి వచ్చిందండి. మొత్తం కింద అసలు లుక్ ఎలా ఉందంటే ప్యూర్ జరీ కోటా శారీ, ఇంకంతే. 5550, చాలా తక్కువకు వస్తుంది. ఎందుకంటే ఇదే చీరలు నేను చెప్తున్నాను కదా, నేను కొన్నాను కూడా వేరే చోట, ఇదే చీర 8550 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. చాలా బాగుంది. మీనాకారి వీవింగ్, ఎంత వీవింగ్ వచ్చిందో, శారీ అంతా కూడా వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. టిష్యూ కోటాలు ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్ ప్యూర్ జరీ కోటా లుక్లో ఉంది. బార్డర్ వచ్చి మునియాస్ వచ్చాయి, మునియా బార్డర్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా వీవింగ్, మొత్తం మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. చాలా అందంగా ఉన్నాయి శారీస్. ప్యూర్ జరీ కోటాకి ఏ మాత్రం తీసిపోవండి. 5500లో ఉన్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ శుభకార్యాలు ఉన్నవారికి, లేదంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఒక కొత్త చీర ప్లాన్ చేసుకున్నా కూడా ఈ చీరలు చాలా బాగున్నాయి. అంటే ప్యూర్ జరీ కోటా లుక్లోనే ఉన్నాయి చూడటానికి, కానీ టిష్యూ కోటా వస్తుంది. దీన్నే బెనారస్ కోటా అని చెప్తున్నారండి. నేను చూశాను, వేరే చోట చూశాను. చాలా బాగున్నాయి, చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. ఫస్ట్ 5550కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి కలెక్షన్స్ వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
చాలా ఎక్కువ ఉన్నాయి. వేరే చోట నేను ఇక్కడికి రావడానికి ముందు తీసుకున్నాను. అలా పోల్చి చూసుకున్నప్పుడు చాలా తక్కువ ధరలో ఉన్నాయి పద్మావతి కలెక్షన్స్లో. ప్యూర్ జరీకోటా శారీస్ రెప్లికా అని చెప్పచ్చు. టిష్యూ కోట, ఇది బెనారస్ టిష్యూ కోట అని కూడా చెప్తున్నారు. ఆ స్టైల్లో వచ్చింది. మీనాకారి వీవింగ్ తోటి డిజైనర్ బ్లౌజ్, 5550. ఇక ఇవి ప్యూర్ జార్జెట్ వస్తాయి. లైన్స్ అండి. వీవింగ్ ఎలా వచ్చిందంటే సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ లాంటివి మొత్తం చీరంతా కూడా లైన్స్లా ఇచ్చారు. రెండు వైపులా చీరకి Banarasi border. Pure georgette fabric వచ్చి ప్యూర్ జార్జెట్. దీనికి ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్. లోపల వైపు చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. తర్వాత పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీస్ పద్మావతి గారు, చాలా బాగున్నాయి. ఈ కలర్ పక్కన పెట్టండి, ఇది చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. 5550, చాలా బాగున్నాయి. లైట్ నాకు తెలిసి మరీ ఎక్కువ వెయిట్ ఉండదు, మీడియం వెయిట్ ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా కూడా ఫీల్ అవుతాం మనం కట్టుకుంటే. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. Latest variety fancy saris plus బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. బెనారస్ చూస్తున్నారు కదా, జార్జెట్, ప్యూర్ జార్జెట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే లైన్స్ లాగా వీవ్ చేశారు. బెనారసీ బార్డర్. పద్మావతి కలెక్షన్స్లో మనకి డే వన్ నుంచి కూడా రీజనబుల్గానే శారీస్ అన్ని రావటం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఇవే చీరలు 7,500 ఆ రేంజ్ కూడా అమ్మేవారు ఉన్నారు. కానీ ఇంకా విషయం పక్కన పెడితే పద్మావతి గారి దగ్గర ఆ ఏరియాలో మొత్తం మనకి ఎల్బీ నగర్కి చూసుకుంటే పద్మావతి గారి దగ్గర ప్రతి శారీ కూడా మనకి రీజనబుల్గానే వస్తుంది. మీరు కంపేర్ చేసుకుని కూడా చూడొచ్చు. బాగుంది శారీ, 5550లో వస్తుంది. అసలు ఈరోజు చూపించిన వాటిలో ప్యూర్ డోలా క్రేప్ కానీ, ఇప్పుడు మనం చూస్తున్న ప్యూర్ జార్జెట్ లైన్స్ శారీ కానీ, మష్రూ క్రేప్, Tussar Crepe అయితే ఇంక మాట లేవండి. టిష్యూ కోటా కూడా చాలా బాగుంది. చూపించిన అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి. అంటే కొత్త collection and reasonable price. LB నగర్లో ఎక్కువగా నేను పద్మావతి కలెక్షన్స్ నుంచి ఇవ్వడానికి గల కారణం కూడా అదే, రీజనబుల్గా ప్రైజెస్ ఉండడం, లేటెస్ట్ వెరైటీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది.
కలెక్షన్ అంతా కూడా బాగుందండి, ఎప్పుడూ బాగుంటాయి. చక్కటి ధరలతోటి మనకి రీజనబుల్ ప్రైజెస్ తోటి మంచి శారీస్ ఇస్తూ ఉంటారు పద్మావతి కలెక్షన్స్ నుంచి. పద్మావతి కలెక్షన్స్లో నేను ఒక 2.5 ఇయర్స్గా జర్నీ చేస్తూ వస్తున్నానండి. ఎప్పుడూ అలా మంచిగా చాలామంది సబ్స్క్రైబర్స్ ఆవిడ కూడా కనెక్ట్ అయ్యారు. ఇది లాంగ్ జర్నీ కొనసాగుతుంది, మనందరం ఒక ఫ్యామిలీ కదా, అలా కొనసాగుతూ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.